సభాధ్యక్షులు శ్రీకాంత్కు, వేదిక మీద ఉన్న పెద్దలు నందిని సిద్ధార్థ రెడ్డి గారికి, సిద్ధార్థ సార్ గారికి, అదేవిధంగా పృథ్వీ అన్నకు, విఠలన్నకి, మిగతా ఉద్యమ నాయకులందరికీ, మా గుడిపల్లి రవణకి, ఈరోజు తెలంగాణ యావత్ సమాజాన్ని యుద్ధం వైపు నడుపుతున్న తమ్ముడు తెలంగాణ శ్యామ్, గోరేటి రమేష్, ఈ ఇద్దరి పాట మాటలతోటే ఒక యుద్ధం మళ్ళీ మొదలైంది అని విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఈ దక్షిణాది నేల మీద, దక్షిణాది నేలనంతా ఉత్తరాది ఆధిపత్య వర్గమైన మార్వాడి వ్యాపారస్తులు ఆక్రమించారు. ఈ చరిత్రనంతా మనము గనక తెలుసుకోకపోతే రేపటి ఏదైతే తెలంగాణ 60 సంవత్సరాలు ఆంధ్ర వలసవాదుల చేతుల్లో నలిగిపోయింది, ఏ విధంగా అయితే మనము నలిగిపోయామో అదేవిధంగా ఇది మరో బ్రిటిషర్స్కు దగ్గరగా ఉన్న ఈ మార్వాడి వల్ల ఈ తెలంగాణ కాకుండా ఉత్తర దక్షిణాది రాష్ట్రాలు మొత్తం వింధ్యా పర్వతాలకు యువతల ఉన్నాయని దక్షిణాది రాష్ట్రాలన్నీ నష్టపోయే ప్రమాదం ఉంది. కనుక ఈ నష్టాన్ని ముందుగా పసిగట్టి మీరు పెద్ద ఎత్తున ఉస్మానియా విద్యార్థులు ఈ యొక్క మార్వాడి గోబ్యాక్ ఉద్యమాన్ని ఎత్తుకున్నందుకు మీ అందరినీ అభినందిస్తూ, దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరా మాయన్న లేరా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా, గల్లీ గల్లీ నుండి దండుగట్టి కలిసి దండోరా వేద్దాము లేరా, ఢిల్లీ చుట్టుముట్టి దక్షిణాదికున్న హక్కుల్ని రక్షించరారా, ప్రతి పల్లె చేరిన మార్వాడి దోపిడి గుండాలనే తరమపోతే, ప్రతి పల్లె చేరిన మార్వాడి దోపిడి గుండాలనే తరమపోతే, నెత్తుటి వరదల్లో ఎదిగిన మన యువత కొట్టుకొని పోతుంది లేరా, దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరా మాయన్న లేరా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా.
భూత వర్తమాన భవిష్యత్తు తెలిపిన బౌద్ధ నాగార్జుని తత్వమీడున్నది. సమ్మక్క సారక్క రాణి రుద్రమ్మల కత్తుల యుద్ధపు కథ చదవమన్నది. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న పాట పల్లెల్ని మేలుకొల్పి పోరుకై నడిపింది. దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. బ్రాహ్మణవాదపు మోసాలు తెలుపుతూ పోతులూరి పీఠమైల వెలిసింది. వేమన పద్యాల తర్కాన్ని వినిపిస్తూ శివసాగరు కలము సిగమెత్తి దూకింది. వెండి తెరన ఎన్టీఆర్ ఏఎన్ఆర్ శ్రీశ్రీ రచనతో పులకించిపోయింది. దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. పెరియారు ప్రేమగా చూసుకున్న నేల, అన్నదురై ఆటలాడి పెరిగిన నేల, కరుణానిధి కలము కవిత జల్లిన నేల, దళపతి స్టాలిను దండు గట్టిన నేల, అమ్మ జయలలితను ఆదరించినది, అమ్మ జయలలితను ఆదరించినది, తలవారు తిరుమను తల మీద మోస్తుంది. దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. టిప్పు సుల్తానులో గొప్పను వెతికింది, సామాజిక న్యాయం అందరికీ పంచింది. అరలయ్య కావ్యాల భావాన్ని వివరించి అక్క మహాదేవి ఆశీర్వదించింది. బసవేశ్వరుడయ్యి బరిగీసి నిలిచింది, బసవేశ్వరుడయ్యి బరిగీసి నిలిచింది, శ్రీకృష్ణదేవరాయల కీర్తి పెంచింది. తల్లి దక్షిణాది తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. శూద్రుడు శివాజీనే ఛత్రపతి చేసి మహారాష్ట్ర మట్టి మాణిక్యాలనిచ్చింది. సాహును పూలేను సంకనమూసింది, సావిత్రి మాతయి చదువు నేర్పించింది. సకల జీవజాతి నుదుటి రాత మార్చ, సకల జీవజాతి నుదుటి రాత మార్చ, అంబేద్కర్ అయ్యను కలగని కన్నది. దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. గొడులు కాదు మాకు బడులు కావాలంటూ నారాయణ గురువు నోట నినదించింది. ఆత్మ గౌరవం అంటే అర్థాన్ని చూపింది. నంగేలి మాతేమో నెత్తుట ఒరిగింది. అయ్యంకాళి రూపు రేఖల్ని స్మరిస్తూ, అయ్యంకాళి రూపు రేఖల్ని స్మరిస్తూ విజ్ఞాన శిఖరమై కేరళ ఎదిగింది. దక్షిణాది తల్లి తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వల్ల పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా.
పచ్చని పచ్చిక ఎదపరుచుకున్నది, త్యాగాలకే తనువు నిలువు నర్పిస్తుంది, అడుగడుగు మరణాలనే చవి చూస్తుంది, వీరుల్ని విప్లవం జెండా మోపిస్తుంది. దండకారుణ్యమై దడిగట్టుకున్నది, దండకారుణ్యమై దడిగట్టుకున్నది, సతీషుగాడు గుండె బరువెక్కుతున్నది, దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. గాయాలు గేయంగా పాటల్ని పాడుతాం, ప్రజా పోరు బాట వైపుగా నడుపుతాం, దక్షిణాది నేల హక్కుల్ని హరించే ఉత్తరాది పెత్త నన్నాన్ని కూల్చుతాం. ద్రవిడ ప్రజలనంతా ఒకటిగా పోగేసి, ద్రవిడ ప్రజలనంతా ఒకటిగా పోరేసి, మార్వాడి వ్యాపార వర్గాన్ని ధర్ముతాం, మార్వాడి వ్యాపార వర్గాన్ని ధర్ముతాం. దక్షిణాది నేల తల్లడిల్లుతుంది లేరో మాయన్న లేరా, ఉత్తరాది వాళ్ళ పెత్తనం కింద నలిగిపోతూ ఉంది రారా. గల్లి గల్లి నుండు దండు గట్టి కలిసి దండోర వేద్దాము లేరా, ఢిల్లీ చుట్టుముట్టి దక్షిణాదికున్న హక్కుల్ని రక్షించరారా. ప్రతి పల్లె చేరిన మార్వాడి దోపిడి గుండాలనే తరమపోతే, ప్రతి పల్లె చేరిన మార్వాడి దోపిడి గుండాలనే తరమపోతే, నెత్తుటి వరదల్లో ఎదిగిన మన యువత కొట్టుకొని పోతుంది లేరా, నెత్తుటి వరదల్లో ఎదిగిన మన యువత కొట్టుకొని పోతుంది లేరా, కొట్టుకొని పోతుంది లేరా. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, వివిధ కుల రాజకీయ పార్టీలలో ఉన్న అందరూ కలిసి పోరాడితేనే ఈ ఏదైతే మార్వాడి దోపిడీ వర్గాన్ని మనం ఇక్కడ తన్ని తరిమేయకుంటే మన భవిష్యత్తులు అంధకారం అయితే అనే విషయాన్ని మీరందరూ ఎరిగి ఎరకజేయడం కోసము నడుస్తున్న మీ అందరికీ ఉద్యమాభివందనాలు. Thank you. జై భీమ్.
Thank you. Arun, అందరు లోపలికి రండి.